రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ పేరుతో గెలుపొంది ప్రజలకు చుక్కలు చూపించి సీఎం జగన్ ఆస్తులు కూడబెట్టుకున్నాడని పెందుర్త అసెంబ్లీ జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు జగన్మోహన్ రెడ్డిపై ఆరోపించారు సబ్బవర మండలం మారిపాక శివారు పెదయాతపాలెంలో సోమవారం ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అన్నం రెడ్డి అదీప్ రాజు పై అక్రమ ఆస్తులు సంపాదించారంటూ మండిపడ్డారు గతంలో తాను గండిబాబ్జీ బండారు సత్యనారాయణ లాంటి వారిని ఎమ్మెల్యేలుగా పనిచేసినప్పటికీ సంపాదించిందేమీ లేదు అన్నారు కానీ అదీప్ ఐదేళ్లలో కోట్లాది రూపాయల ఆస్తులు కూడబెట్టారని దుయ్యబట్టారు అలాంటి నేతను ఎన్నుకుంటే జగన్ మించిపోతాడని ప్రజలు ఆలోచించి గాజు గ్లాసు గుర్తుపై కమలం గుర్తుపై ఓటేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు సబ్బవరం మాజీ వైస్ ఎంపీ జాన్సీ లక్ష్మి రాము మాట్లాడుతూ ఎమ్మెల్యే అదీప్ తనపై అవినీతి ఆరోపణలు చేయటం దెయ్యాలు వేదాలు అవుతుందని ఎద్దేవ చేశారు దమ్ముంటే నిరూపించాలని రాము సవాల్ విసిరారు టిడిపి నేత వంశీదీప్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు జగన్ నెరవేర్చలేదని అలాంటి పార్టీలకు మళ్లీ ఓటేసి పొరపాటు చేయొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ ప్రచార కార్యక్రమంలో కూటమి పార్టీల నేతలు ఇందలి వెంకటరమణ ఆడారి నాగరాజు ఆడారి వెంకట్ కాళ్ల శ్రీను సెరగడం రాము రాపేటి తేజ కాళ్ల రమేష్ ఆరిపాక లో వత్సవాయి రామేశ్ రాజు అండిబోయిన బంగారయ్య వచ్చి రాజ్ గారు కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ మన గ్రామంలోకి వచ్చి చాలా ఉన్నవి లేనివి మాట్లాడుకుని వెళ్ళిపోయారు వాళ్ళకి ఈ రోజు ఒకటని చెప్తున్నావు అయ్యా మొన్న నీ వైపు లెఫ్ట్ రైట్ పెట్టుకొని యాభై ఎకరాలు ఒకటికి ఒక ఎంపీడీసీ షుగర్ ఫ్యాక్టరీ డైరెక్టర్ చేసి ఒక ఉద్యోగస్తులు కూడా ఫోటో కార్డులు ఎట్టుకొని ఇల్లు పెట్టుకున్నావు నాయకులు పెట్టుకొని నువ్వు నా కోసం విమర్శించావు అది నువ్వు ఒకసారి సచివాలయంలో తీయించుకొని ఎవరో పెట్టావు ఒకసారి తెలుసుకో అలాగే ఈ గ్రామంలో చాలా మంది ఈ గ్రామంలో డెవలప్మెంట్ విషయంలో మేము ఏం చేసామనేది కూడా అందరికీ తెలుసు మొన్న నేను మా మంద పరిస్థితి గ్రాంట్ నుండి పది లక్షల రూపాయలు రామాలయం కెట్టావు సార్ కానీ అది ఇరవై వేలు రాసి పదివేలు ఇచ్చి ఇక్కడ ఎవరు కూడా గుడి చెందా అలాగే అదీ ప్రాజ్ గారు కూడా ఈ రోజు ఈ మండలంలోని నియోజకవర్గంలో ఏ విధంగా మీరు పనిచేస్తారో తెలుసు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా దండుకున్నారు తప్ప మీద ఎవరు కూడా దండుకోలేదు మీ మామూలు దొంగలేవో ఊరు దండుకున్నట్టు మీ మామూలు పోలీస్ స్టేషన్ ఒకడు ఎంఆర్ఎఫ్ ఒక ఎండి ఒక దండుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క నాయకత్వం చేస్తున్నారు ఇలాంటివన్నీ మీరు కుటుంబ పాలన పక్కన పెట్టి ఒక చాలా మంది ఎమ్మెల్యేలుగా మన ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నారు నీ అంత చెడ్డ పేరు ఏ ఎమ్మెల్యే కూడా తెచ్చుకోలేదు అవి మీ ముడ్డి మీద మాత్రం మీరు చూసుకొని మిగతా మీద అంటే బాగుంటుంది ఈ అన్యాయాలన్నింటిని మనం కరెక్ట్ చేయాలంటే ఏం చేయాలి అది పంచికల రమేష్ బాబు గారికి ఓట్ వేయాలి మే పన్నెండున మే పదమూడున ఎలక్షన్ ఉంది మీకు రెండు ఓట్లు ఉంటాయి ఒకటి పంచికల రమేష్ బాబు గారికి గ్లాస్ గుచ్చిపై ఓటు వేయాలి అలానే ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు వారికి కమలం గుర్తుపై ఓటు వేయాలి అలానే వీరిద్దరికి ఎందుకు పోటీలో కూడా మీకు కొన్ని విషయాలు చెప్తా ఉన్నాము ఐదేళ్లు వైకాపా పాలనలో మనం చూసిందల్లా మూడు దోపిడీలు నాలుగు రేపులు ఏరియాకి మాంగారు ఒక ఏరియాకి చిన్నమాంగ గారు ఒక ఏరియాకి భగవాన్ గారు ఒక ఏరియాకి ఫైలాసీను పైలాసీను గారు అంటూ ఇలా చాలా మందిని పెట్టేసుకుని పిఎల్ని పెట్టుకుని దండుపోవడంతోనూ ఆస్తులు ఆక్రమించుకోవడంతోనూ సరిపోయింది ఐదు సంవత్సరాలు వాళ్ళ ఆస్తులు పెరిగాయి కానీ ఐదు సంవత్సరాల్లో ప్రజల జీవితాల్లో మాత్రం ఏమీ మార్పు రాలేదమ్మా మీరందరూ బాగా ఆలోచన చేయండి మేము చేసాం ఎమ్మెల్యేలుగా బాబ్జీ చేశారు నేను చేశాను బండారు చేశాడు మరి మేము మా ఆస్తులేం పెరగల మేము అప్పుడెలా ఉన్నాము ఇప్పుడు అలాగే ఉన్నాం ఆస్తులు బాబ్జీ గారికి పెరగల బండారికి పెరగల పంచకారం రమేష్ అయినా నాకు ఆస్తులు పెరగల ఇంకా రాజకీయాల్లోకి వచ్చి నష్టపోయిన వ్యక్తులు మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ కుర్రోడు ఎన్ని భూములు కొట్టేశాడో ఎంత ఆక్రమణ చేశాడో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు టీవీల్లో వస్తామండి తెచ్చుకున్నాం ఐదు సంవత్సరాలు అది మనం తన్నింది ఇంకా దున్నపోతని వదిలేసి మళ్ళీ గంగిగో లాంటి పాలిచ్చే చంద్రబాబు నాయుడిని తెచ్చుకుంటే మన జీవితాలు బాగుపడతాయన్న విషయాన్ని ఒక్కసారి మా అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు కూడా అర్థం చేసుకోవాలి పరిపాలించేవాడికి మనసుండాలమ్మ మీరు ఓట్లు వేశారు ఒక్క అవకాశం ఇవ్వండి అనగానే జగన్మోహన్ రెడ్డికి గుద్దో గుద్దో గుద్దేశారు ఓట్లే నేను అప్పుడు వచ్చాడు ఒక్క అవకాశం మన కోసం వాడలేదమ్మా ఆయన పెరగటం కోసం వాడుకున్నాడు లక్షల కోట్లు సంపాదించుకున్నాడు ఆస్తులు పెంచుకున్నాడు ఆయన అధికారంలో రాగానే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు కానీ దాన్ని ఒక ఆదాయ వనరులుగా మార్చుకుని ఆయనే షాపులు పెట్టి ఆయనే గవర్నమెంట్తో అమ్మిచ్చి చీపులకు రమ్మించి ఎంతో మంది ఆడ ఆడవాళ్ళ పసుపు కుంకాలను దూరం చేశాడమ్మ ఈ దుర్మార్గుడు అంటే ఆయన పెరగడం కోసం ఎంతమంది చనిపోయినా చచ్చినా పట్టించుకొని దుర్మార్గపు ఆలోచనమ్మ ఆయన మరి సంపూర్ణ మంచి నిషేధం చేయకపోతే ఓటు అడగడానికి రాను అన్న వ్యక్తి మరి ఇప్పుడు ఓటుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా నిలదీయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మరి మీ ప్రాంతం వాడే ఇక్కడ వాడే ఎమ్మెల్యే అయ్యాను నేను స్థానికుని స్థానికుని అంటా ఉన్నాడు స్థానికులు <Sanye> అంటే